మా అమ్మ ఉన్నదని మనసును సందేహించి ఊరకుండా అక్కడ నుండి అడుగైన కథల ప్రేమి రండి.
ఏమండోయ్, ఏలు తగిలితేనే ఎట్టుంది, ఇక వ్యవహారంలో దిగితే ఎట్టుంటుందో.
భలే కుర్రవాడా,
ఓహో!
హుషారైన వాడా,
ఓరే వా!
ఈరోజు నీవు నేను
ఆ!
గెలవాలి లోకాలు.
ఈ!
ఆహా!
అబ్బా! ఏమండి, కాసేపు ఇట్టాగే ఉండండి, ఎట్టొకటి సర్దుకుంటా కానీ కాసేపు ఇట్టాగే ఉండండి. బాగుంది,
నువ్వు సరిగ్గా
బాగుంది. ప్రసాద్, మీరు కాసేపు మా జోలికి రాకండి, మా పనిలో మేము ఉండం.
ఇప్పుడు మాత్రం వచ్చారా? ఎట్టుంది ఎట్టుంది?
అద్భుతంగా ఉందంటే నమ్ము.
రాక రాక వచ్చారుగా, బోణి కొట్టండి. రాక రాక మా ఇంటికి వచ్చారుగా, బోణి కొట్టండి.
అసలు సాంగ్ అవనియండి.
చెయ్యి వేశానుగా. మొగ్గంటి నా రమ్మన్నది అది తీర మనసాగు.
ఓహో! ఏయ్!
నీవే నీవే కిలాడి రాజా,
హాయ్ హాయ్ హాయ్!
నేనే చలాకి రాణి.
ఒరే వా!
ఈరోజు నీవు నేను
ఆహా!
అబ్బా,
ఆ!
అబ్బా.
ఆ!
నే సోగిపోవాలి.
ఏయ్! ఏయ్!
లేకున్నా.
ఆ!
ఓ ఆహా. పింకాలు బిడియాలు మనకెందుకు?
ఆహా!
పింకాలు
అబ్బా, ఏమండి, చలికాలం అయినా ఇదే వరుస అండి, బ్రహ్మాండం.
ఏ వరుస?
ఆ?
ఏ వరుస?
చలికాలం కదా, ఈ కాంబినేషన్కి ఈ వాతావరణానికి సెట్ అయింది.
పింకాలు బిడియాలు మనకెందుకు?
ఓహో!
పింకాలు తాపించి నాకందించరా. నాకంటే మీరు చాలా ముందుగానే ఉన్నారే.
ఆ!
పెట్టమంటారా?
ఆ! దీనికన్నా ఎక్కువ.
అబ్బా, పెట్టేస్తాను.
పెట్టండి.
చెయ్యి. అబ్బా, ఏమండి,
ఆ! ఆ!
కాళ్ళు ఒత్తుతారు, కాళ్ళు ఒత్తుతారు.
ఆ! మొత్తమంటారా?
బాగానే ఒత్తుతున్నావుగా.
అంత నొప్పులు ఉండయా?
బాగా బాగా.
అదేలే, ఆటోలో వచ్చి వచ్చి కాళ్ళు నొప్పులు ఉండి మిగతా పని మాట్లాడు.
ఏకాంత వేళ చేయకేలా,
ఆహా! ఆహా!
ఈ రోజు నీవు నేను కలవాలి లోకం, ఈ రోజు నీవు నేను కలవాలి లోకం.
ఏమండి? ఏమండి? ఏమండి?
ఏమండి?
లోపల ఏదో చప్పుడైంది, మీరు భయపడకాకండి. లోపల ఏదో చప్పుడైంది, మీరు భయపడకాకండి.
మీ రంగనాయకి.
వామ్మ, మా రంగనాయక దాన్ని ఇంట్లో పెట్టి ఇష్టం వచ్చినట్టు ఏమండి, అమ్మకి ప్రవేశ రుసుము కింద 10 రూపాయలు ఇచ్చా.
అంటే
5 రూపాయలు అట్టు పెట్టుకొని 5 రూపాయలు ఇవ్వండి, ఈ బజారుకి కూడా రాను.
ఏమిటండి మీరు అనేది?
ఆ,
గదిలో ఉంది మీ రంగనాయకు కాదు, మా చెల్లెలి చిత్ర సామాను సర్దుతూ గంధపు గిన్నె పగలగొట్టింది.
ఆ, ఆ. పాల్గొట్టు. ఏమండి, హాస్యానికి కూడా అద్దం ఉండాలండి.
ఏమిటో
గుండె ధైర్యం గల్లోడిని, అవసరమైతే 10 మందిని కొట్టగలిగిన వాడిని కాబట్టి సరిపోయింది. కానీ అదే అదురుకున్నాడైతే వాడి పరిస్థితి ఏం కావాలి?
మీరు నిజమే నిజమే. మరి చెప్పులు సంకలోకి వచ్చాయి.
చెప్పులా? ఏమండి, మయ్య అన్నాడు, సుబ్బారావు ఎప్పుడు వేసుకుంటే అరిగిపోతే అప్పుడప్పుడు చంకలో పెట్టుకోమన్నాడండి.
ఏమని? అలాగా.
ఏమండి
చెప్పండి.
చిత్ర వయసు ఎంత?
మళ్ళీనండి 12 పోయి 13లోకి.
అది అక్కడ జరిగింది తేడా.
ఏమిటో
ఆడుకుంటా ఆడుకుంటా అదే పగలు కొట్టుకుని ఉంటుంది.
ఓహో,
మనం మనం చుట్టాలయ్యాంగా ఇప్పుడు దాకా కలేసి మెలేసి ఉంటివే,
ఎప్పుడు కలేసి మలేసి పెడితే అవుతారా?
మరి కాదా?
అలాగా.
ఒక్కసారి చిత్రను పిలుస్తారా?
చెప్పండి. ముచ్చట పడుతున్నారుగా, మీరే పిలవండి.
బా, ఈ అవకాశం ఎప్పుడు.
ఓనర్ గారు
చిత్ర వాంగో వాంగో, చిత్ర ఆవు ఆవు, చిత్ర కమాన్ ప్లీజ్.
తన్నీరు వెంకాయమ్మ, అదేమ్మా అదేనా? ఆ తల్లి నన్ను ఆశీర్వదించి నాకు ఒక 100 రూపాయలు, అలాగే మా శెట్టి గారికి ఒక 100 రూపాయలు ఇచ్చారు. ఆ తల్లి చల్లగుండాలని కోరుకుంటున్నాను. అలాగే ఓ తల్లి నన్ను ఆశీర్వదించి ఒక 50 రూపాయలు ఇచ్చింది. ఆ తల్లి చల్లగుండాలని కోరుకుంటున్నాను.
బత్తుల దిబ్బయ్య గారు లేటు, వారి జ్ఞాపకార్థం నాకు ఒక 50 రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి ఆ సర్వేశ్వరుడు ఎల్లవేళలా చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాను.
నారాయణమ్మ గారంట ఆ తల్లి నన్ను ఆశీర్వదించి ఒక 50 రూపాయలు ఇచ్చింది. ఆ తల్లి చల్లగుండాలి.
చిత్ర ఆవు ఆవు, చిత్ర కమాన్ ప్లీజ్.
ఎక్కడ
ఏమండి, ఎన్నిసార్లు పిలిచినా అమ్మాయి రాలేదు. అమ్మాయి ఏమన్నా వర్క్లో ఉందా అంటే ఏమన్నా పనిలో ఉందా అని.
అంటే ఏమిటా మాటలు?
ఇట్లా కాదండి, మరి అన్నిసార్లు పిలిచాను రాలేదు కదా.
మీరు అలా అరిస్తే మా అమ్మ భయపడుతుంది. అలా కాదు, మా అమ్మ రావాలంటే మంచి ఊపు ఉండాలి.
ఆ ఊపు ఏదో మీకే తెలుసు, కానీ మీరే కానీ.
రామ్మ చిలకమ్మ ఏ మామ చిలకమాల చిత్ర బాబు గారు పిలుస్తారా? లే లే.
లేవనంటావా? నా రాజా లేవండి.
అయ్యా చిత్ర, ఏంది అంతలా తోపు చేసావు?
నేను తొయ్యలేదు తొయ్యలేదు బావగారు, లోపల నుంచి మా అమ్మ తోసింది, వచ్చి మీ మీద పడ్డా.
మీ అమ్మ దత్తే నా మీద పడ్డా, ఇటు నుంచి నేను దత్తే,
అమ్మో అక్కయ్య మీద పడతా, మళ్ళీ నీ మీద పడతాను బాబా.
అటు నుంచి మీ అక్క దత్తే. అబ్బో, ఏమండి చింతామణి గారు, దీనికి అస్తమానం ఎవరో ఒకరు తోస్తానే ఉండాలా?
ఏయ్, ఇది మా అమ్మ నేర్పించిన గుద్దులాట.
ఏమండి ఏమండి, సరిగ్గా మాట్లాడండి, లేకపోతే నీకుంది.
చెప్పండి.
అక్క నన్ను తిన్న చిన్నవాడే, నిన్ను కోరుకున్నవాడే.
రావినాడే రాయబార వేసినాడే మోహనాల వేణి చూసే మోహనాంగుడు మోహనాల వేణి
బిలమంగళ పాత్రధారి, దామోదర పాత్రధారి కాశీరాజు గారు నన్ను దీవించి నాకు ఒక 100 రూపాయలు కానుక ఇచ్చారు. వారు నా భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఏంటి? పర్లేదన్నా.
భవానీ పాత్రధారి యోహాన్ అన్నగారు మా ఇద్దరిని దీవించి ఆమెకు ఒక 50 రూపాయలు, నాకు ఒక 50 రూపాయలు చదివించారు. వారిని భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
ఒక పేద కళాకారుడు పాపం నన్ను ఆశీర్వదించి
మా తమ్ముడు ప్రసాద్ని దీవించి ఒక 50 రూపాయలు కానుక ఇచ్చారు యోహాన్ గారు. వారిని భగవంతుడు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
ఎర్రమూర్తి సాంబయ్య గారు నన్ను ఆశీర్వదించి 50 రూపాయలు ఇచ్చారు. వారు చల్లగుణాలు కోరుకున్నాను. అలాగే మన భవానీ గారు కూడా చల్లగుణాలు కోరుకున్నాను. అది అతనికి ఎందుకు ఇస్తున్నాను? మా డాడీ శర్మ గారు ఆశీర్వదించి నాకు 100 రూపాయలు ఇచ్చారు. బాబు
మా మరిది గారు ఆశీర్వదించి నాకు 100 రూపాయలు ఇచ్చారు. వారిని అమ్మవారు చల్లగా చూడాలని కోరుకుంటున్నాను.
రాక రాక మా ఓనర్ గారు వచ్చారు, రారేమో అనుకున్నాను.
వారికి కూడా కళాభివందనాలు తెలియజేస్తున్నాను.
సార్ వచ్చి ఆశీర్వదించాలి సార్, మీరు ఇంత లేటుగా వచ్చారు.
బావగారు మొట్టమొదటిసారి మా ఇంటికి వచ్చారు కదా, నాకు ఒక రూపాయి ఇవ్వండి.
ఏం జరిగిందని?
ఏం జరగాలి?
అసలు ఏమన్నా జరిగిందా?
ఆహా, ఏం జరగాలి అంటున్నాను.
అసలు డబ్బులు ఏం చేసుకుంటావు నువ్వు?
ఏం చేసుకునేది ఏమిటి బావా? కాఫీ తాగుతాను.
కాఫీ తాగడానికి డబ్బులు ఎందుకు? కాకా ఓట్లు చూసి ఖాతా పెట్టక.
అబ్బా, ఆడపిల్లని, అందులో చిన్న పిల్లని, నాకు అప్పు ఎవరిస్తారండి?
అబ్బో, ఇంకా దీనికి వ్యాపారంలో పట్టు దొరకలేదే.
తొందరగా ఇవ్వండి.
ఎంత నువ్వు అడిగింది? 1 రూపాయా?
10.
1 అంటే ఇప్పుడు
ఏమండి
అప్పుడప్పుడు అలా అంటాము, మేము అడిగినంత ఇవ్వాలి.
ఓరే,
ఇవ్వండి ఇవ్వండి.
ఇది ఊరికినే వచ్చిందా? వాడు ఎదురైనప్పుడే అనుకున్నా.
ఏమని
ఎవడు వాడు?
వాడి సంగతి ఎందుకులే, వాడి సంగతి ఎత్తితే 100 రూపాయలు అడుగుతారు. ఇదిగో
10నా? ఇప్పుడు వచ్చినాయి, ఇప్పుడు వచ్చినాయి.
అవి అండర్ గ్రౌండ్లో ఉన్నాయి. అబ్బా,
బావగారు, ఈ రోజు నేను మీకు పరీక్ష పెడతానండి.
చాలా పరీక్షలు రాసాం ఇప్పుడు దాకా. పరీక్షలు రాసాం.
అబ్బే, ఆ పరీక్ష కాదు, ప్రేమ పరీక్ష.
ప్రేమ పరీక్ష ప్రాక్టికల్సా తీరా?
కావాలా వద్దా?
పెట్టు.
ఊరికే పెడతారా ఏమిటి? డబ్బులు ఇవ్వండి.
ఓరిళ్ళమ్మ కడుపు కాల కదిలాడితే డబ్బుతోటే పని అంతా. ఇది ఏం ఊరకనే వచ్చిందా?
100 100.
మా ఇంటికి వస్తే ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి.
అక్క
చిత్రానికి ముందు ముందు ఉంది, ఉంది నీకు ఎందుకు?
ఏంటది? ముందు ముందు ఉంది నాకు, ఎందుకు లేదు.
పెట్టు.
అక్క బావగారు ఓసారి మా అక్క పక్కన కూర్చోండి.
వేసి నిలబడమంటావా, వేయకుండా నిలబడమంటావా?
ఏమేస్తావు? ఏమేస్తావు?
చెయ్యి దుంపదెగా.
చెయ్యా. చూడండి, మా ఇంటికి వచ్చిన వాళ్ళు చేతులు వేయటాలు కాళ్ళు వేయటాలు ఉండవండి.
ఎర్రి సూపులు చుట్టూ గుడ్డలు దించుకోవటం అన్నమాట.
అంతే, కష్టపడే పనే లేదు.
చిత్ర, నాకు తొందర లేదు, నువ్వేమన్నప్పుడే అత్త.
సరే నిలబడండి. నవమన్మధుడా సుందరుడా నవమని నన్ను
<laughs>
వాడి చూపుల వేడిలో వేడి ఆవిరి రేగనే, నీ గుండెల్లో మారాడని ఈ కౌగిలందించని
పెట్టాలే.
అదరాల దాని కౌగిలి.
జాగ్రత్త అయ్యా. మీకు బాగా కాదండి, మీకు సంతోషం ఎక్కువైనట్టుంది, సంతోషం.
ఇది మామూలుగా లేదు.
జాగ్రత్త అయ్యా.
బావా కాస్త గట్టిగా నిలబడు బావా.
అట్లాగే మరదలా.
అక్క ఎవరే వాడు చూస్తే నీ మనసును దోచాడు, ఈ రాఘవుడా ప్రియమాధవుడా నువ్వంటే నన్ను. అక్క ఎవరై కర్రాడు?
కర్రీ అండి నేను. ఇంత శరీరంలో నీకు ఎక్కడా ఎరుపు కనపడలా?
ఎరుపా? లేదు బావా, ఎక్కడా కనిపించలేదు, అస్సలు లేదు.
ఎక్కడా కనపడలేదా? ఒక చోట ఉండాలి. ఏ చిత్ర ఇట్లా ఇదేంది?
అది ఎరుపు కాదు బావా, పసుపు పచ్చ.
పసుపు పచ్చగాదే పళ్ళకిచ్చ. అసలు ఎరుపో నలుపో తేలాలంటే లోపల పోయి అద్దం పట్టరా, ఎగాదిగా చూసుకుందాం పో.
అర్థం కావాలా? అయితే ఉండండి, మా అమ్మ దుబ్బట్టుకొస్తాను.
ఆగుట్రా ఇట్రా. ఎవరు అద్దం?
అమ్మది
మెమ్మద్దము సందకాడ తీసుకెళ్ళాడు బత్తుల వెంకట సుబ్బారావు గారు.
ఎందుకు?
తెల్లారిందాక ఈడు.
అయితే అమ్మ అద్దం లేదా బావా?
లేదు.
పోనీ నా అద్దం తెమ్మంటావా బావా?
నీ అద్దం ఎంతే చిత్ర, ఇంత దాంట్లో నా మూతి ముఖం కనపడద్దు.
గున్నా గున్నా మామిడి గున్నా గున్నా మామిడి తోటకి
గిన్నెలో పట్టి గిన్నెలో పల్లాటలో.
అటు తాటికాయ చెట్టు కింద తాగులాట, ఇటు ఈతకాయ చెట్టు కింద ఈదులాట. అటు తాటికాయ చెట్టు కింద తాగులాట, ఇటు ఈతకాయ చెట్టు కింద ఈదులాట. గున్నమామి గుట్టల్లో గుబురులాట, మునకాయ చెట్టు కింద ముద్దులాట. గున్నమామి గుట్టల్లో గుబురులాట, మునకాయ చెట్టు కింద ముద్దులాట. ఓయ్, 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 ఓయ్. ఆటలో, ఏయ్, గున్నా, గున్నా,
సో my పాడినట్టే పాడారు.
ఏమండి ఏమండి మన గదిలో అటకద్దాం ఇటకద్దాం పైన ఒకద్దాం.
మరి కింద
ఆయ్.
రారా సరసకు రారా, రారా సరసకు రారా,
పారా లోనికి పారా, పారా లోనికి పారా, ప్రాణమే నీదిరా
పదం పదం మనం పోదాం.
ఆయాల పదండి.
నువ్వేడికి? నువ్వేడికి?
మీరెక్కడికి?
మేము గదిలోకి.
నేను కూడా గదిలోకి.
నువ్వు రాకూడదే చిత్రం, నా మాట నువ్వు. ఆడ మూడో మనిషి ఉండకూడదే.
అబ్బా, అసలు నీకేం తెలీదు బాబా.
చెప్పు.
గదిలో మూడో మనిషి ఉంటే
అతనికి చెల్లి, అతనికి ఏం తెలియదు. తోం తోం తోం
తోం తోం తోం. ఆ, ఆ, ఆ.
అదొక్కడే తెలుసు, అదొక్కడే తెలుసు.
ఎంతుందా?
ఇంకా ఉంది, నువ్వు
ఉందా
చాలా ఉంది.
చూడాల్సింది చాలా ఉంది.
అబ్బో ఏమండి
బావా? మమ్మీ చెప్పిందో తెలుసా? అక్క బావా గదిలో ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోమని చెప్పింది బావా.
గదిలో ఏం చేస్తున్నారో చూసి నేర్చుకోముందా తేడా వస్తే సరిచేయముందు.
అక్క నేను గదిలో ఏమన్నా గోళీలాట ఆడుకుంటున్నావు అంటే రామాంజనేయ యుద్ధం జరుగుద్ది, ఆ సౌండ్కి దడుచుకొని చేస్తావు ముండా.
మరి యుద్ధమా బావా? యుద్ధం అంటే నాకు చాలా ఇష్టం బావా. ఎప్పటి నుంచో చూద్దాం చూద్దాం అనుకుంటే కుదరట్లేదు బావా.
అవునా,
నేను కూడా వస్తాను బావా.
వస్తావా?
నువ్వు ఒక్కసారిగా చూస్తాను.
అక్క నేను మంచం పైన ఉంటే,
నేను మంచం కింద ఉంటా,
అక్క నేను మంచం కింద ఉంటే.
నేను మంచం పైన ఉంటా.
అబ్బో ఏమండి, ఇది తేలే వ్యవహారమే కాదు కానీ మీరు ఒక్క 2 నిమిషాలు రెస్ట్ తీసుకోండి.
ఏమండి?
నువ్వు అడిగింది ఏనాడైనా లేదన్నానా, నువ్వు రమ్మంటే కాదంట, పడతానంటే వద్దంట.
ఏమండి, పిల్లని, చిన్న పిల్లని ఏమన్నా చేస్తారేమని భయపడి లాగానండి.
చిన్నపిల్ల ఓరి అరే చించి పడేస్తున్నారు ఒరి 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 ఒరి
ఎక్కడ చినిగిందా అండి? క్షమించాలండి, క్షమించాలి, క్షమించాలి అంటే పిల్ల ఏడుస్తుంది. ఏమన్నా పిల్ల ఎందుకు ఏడుస్తుంది?
ఉండవద్దే అంటే ఏంది, గదిలోకి వస్తాను వస్తాను అంటది.
మీరు లోన తీసుకెళ్ళి ఏం చేస్తారు?
అబ్బే మనం చేసేది ఏమీ లేదండి, అంతా అమ్మాయి చేయటమే.
అస్సలు
అబ్బే అది మన వల్ల అయ్యే పనే కాదు.
అంతేనా?
అబ్బే అంత మాత్రానికి దడుచుకొని వస్తుంది ఉండ.
అంతేనంటారా? మా అమ్మాయి మీరు పట్టించుకోవట్లేదని మా అమ్మాయి బాధ. మంగమ్మ రంగమ్మ,
హోయ్ రంగమా మంగమ్మ,
మంగమ్మ రంగమ్మ, ఏం చిన్నదే మంగమ్మ రంగమ్మ, ఏం చిన్నదే
గొల్లబామ వచ్చి నా గోరు గిల్లుతుంటే, గొల్లబామ వచ్చి నా గోరు గిల్లుతుంటే, పుల్ల నిమ్మ కొట్టినా పెరుగు కలుపుతుంటే, అరే పచ్చి పచ్చి ముద్దులో నా మునిగి తేలుతుంటే, మర్చిపోయి మిరపకాయ పలికినానంటే.
మంగమ్మ రంగమ్మ.
ఓయ్ రంగమ్మా మంగమ్మ,
ఏమండి, మీరాగా నాకు దక్కిందమ్మా తెరడి చిత్ర చక్కగా చూసి చెప్పండి,
ఏమండి, రంగనాయకుని ఎప్పుడో చూసా, చిత్రని ఇప్పుడిప్పుడే.
చెప్పండి.
ఏంది మొన్న స్ప్రింగ్లు ఏమన్నా మింగిందా?
లడ్డు మింగింది.
లడ్లు మింగింది. ఏమండి, ఈ చిత్ర గురించి చెప్పాలంటే 3 రకాల టెస్టులు పెట్టాలి.
పెట్టయ్యా, ఖర్చు అయింది.
పెట్టమంటారా? చిత్ర పక్కన నిలబడు. అబ్బో గట్టిగా ఉంది మా కృష్ణ డైలాగులు అన్నీ. అబ్బో అమ్మ కడుపు
పిల్లలు పట్టుకొని పిల్లలు పట్టుకొని
అది కాదు, అది కాదండి, అది కాదు, అది నా మాట వినండి. ఏమండి, జాంకాయ కొట్టుకెళ్తామా? వెళ్ళినప్పుడు అవి గట్టిగా ఉన్నాయా మెత్తగా ఉన్నాయా చూసుకోమా?
ఏంటి మా అమ్మాయి
జాంకాయ కొట్టుకెళ్ళినప్పుడు గట్టిగా ఉన్నాయా మెత్తగా ఉన్నాయా చూసుకోమా?
అంటే మా అమ్మాయి జాంకాయలా?
అంటే ఇప్పుడు నేను జాంకాయనా?
అట్టయితే కాదులేండి.
మా అమ్మాయి జాంకాయతో పోల్చావా?
అట్టయితే టెస్ట్ నెంబర్ 2కి వెళ్దాం. చిత్ర ఒకసారి ఇట్లా స్ట్రైట్గా అట్టే చూస్తుండే, ఏం కదిలాడు కాక.
బావా వచ్చాను, చూస్తున్నా.
అరే వీళ్ళకంతా ఆవేశం పెచ్చు. అది కాదు, ఇప్పుడు సంతకి వెళ్తాం, గేదెనో మేకనో బర్రెనో కొనాలంటే అసలు ఉండాల్సిన కాడు ఉండయ్యా, ఎక్కడెక్కడ ఉండయి చూసుకోమా?
ఇది ఎక్కడెక్కడ
సుడులు.
ఏమండోయ్, మీరు మా ఇంటికి వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో నా దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి.
అవునా?
ఏమండి, అయితే ఇప్పుడు నేను బర్రెని గొర్రెనా?
పిల్ల, చిన్న పిల్ల.
కాదులే, మనిషి లాంటి దానివే కానీ, ఆ మనిషివే కానీ.
ఏయ్ మనిషి.
అట్టయితే టెస్ట్ నెంబర్ 3 ట్రెడిషనల్ టెస్ట్ పెడతాం.
చేసుకో చేసుకో,
చిత్ర ఒక్కసారి వాక్ చేయగా.
అక్క వాకంటే నాకు భలేగా వచ్చుగా.
చేసే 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 చేసే.
ఆగు ఆగు. ఏమండి, నేను ఈ ఊరు వచ్చినప్పటి నుంచి చెబుతున్నా, ఆ దక్షిణ బజార్ బావద్దు ఆ కుర్రోళ్ళు మంచి స్పీడ్గా ఉండారు.
ఏమండి ఏమని?
వాక్ చేయమంటే వాంతులు చేసుకోవటం కాదే,
మీరే కదా వాక్ చేయమన్నారు.
వాక్ చేయమంటే నడవమనే.
అదేదో తెలుగులో చెప్పొచ్చు కదా.
మీకా ఇంగ్లీష్ రాదు, నాకా తెలుగు అంతమంత మాత్రం. వాక్ చేయమంటే నడవమని.
సరే తప్పండి అక్క, అటోలే.
ఆ నడు. ఇదే నడక.
మా అమ్మ నేర్పించిన హంస నడక
ఈ నడక ఎట్టుందో చెప్పమంటావా?
ఎట్టుంది
పెసర చేలో నడివిరిగిన ముసలి గొర్రె నడిచినట్టుంది.
అంటే నా నడక వంక పెడుతున్నావా? అయితే మీరు నడవండి చూద్దాం.
నేనా? నా సాగుకు వచ్చిందిగా. తప్ప.
అది ఇక్కడి నుంచి చీరాల దాకా నడిస్తే 100 మంది అమ్మడపడాలా
ఎందుకో?
ఎందుకు రాళ్ళు తీసుకుని కొడతానుక?
వ్యాపారం డెవలప్ చేసుకోవటానికి.
ఏముంటాయి? మీ నడక ఎలా ఉందో చెప్పమంటారా?
చెప్పు.
తెల్లవారుజామున దొంగ కోళ్ళు పట్టుకెళ్తాకొస్తారే, వాళ్ళ నడకలా ఉంది. నన్ను కొట్టకురో తిట్టకురో బావో సుబ్బులు బావో,
నీ మీద ప్రేమ తగ్గకు రా సుబ్బులు మావా.
నువ్వు కొట్టిన తీయని దెబ్బలకు బావో సుబ్బులు బావో.
నేను నిద్ర పట్టక తట్టిని రా సుబ్బులు మావా.
బావా, 3 పాటలు పాడాను, 30 రూపాయలు వెళ్ళిపోతా.
ఏంది పాటకు 10 రూపాయలు? అసలు పాడకుండా 1 రూపాయి ఏమి వ్యవహారం వ్యవహారం?
ఏయ్, మా ఇంటికి వచ్చారు కాబట్టి మేము ఇమ్మంటే ఇవ్వాలి, అంతే.
అంతే తప్పదంటావా?
ఇవ్వండి ఇవ్వండి తొందరగా.
ఇది ఊరికినే రాలేదండి. ఇది ఎందుకు పోవాయ్.
ఏయ్, ఏమిటా పిలుపు మర్యాద లేకుండా? చక్కగా చిట్టి లల్లి బుజ్జి కన్నా అని పిలవాలి.
ఇంకా నయం ఇజ్జు ఇసుకు అనద్దు.
అంటే నేను కుక్కనా పిల్లినా? మా అమ్మతో చెప్తా ఉండు. Tata, see you, bye bye.
ఏమండి
చెప్పండి.
తాడిది చీల తీసి బాయిలు వేస్తానంటుంది.
ఇంగ్లీష్లో తిట్టింది. రండి.
వరి వరి వరి, ఆ పాడుముండ రంగనాయకి ఎప్పుడు ఇంత మర్యాదగా పిలవలేదండి.
పెంపుడు ముండ మర్యాద సంగతి దానికేమీ తెలియను.
అవునా?
వచ్చిన మొదలు నిలబడి ఉన్నారు. కూర్చోరా.
కూర్చో రానా? ఏమండి మర్యాద ఎక్కువయిందండి.
అబ్బెబ్బెబ్బెబ్బే, మీరు.